గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆంధ్ర పర్యాటక శాఖ ఆధ్వర్యంలో అఖండ గోదావరి ప్రాజెక్టుకి విచ్చేసిన గౌరవనీయ కేంద్ర పర్యాటక మరియు సాంస్కృతిక శాఖ మంత్రి మంత్రివర్యులు శ్రీ గజేంద్ర సింగ్ షెకావత్ గారికి మనస్ఫూర్తిగా మన ఆంధ్రప్రదేశ్ తరఫున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారి తరఫున మనస్ఫూర్తిగా వారికి స్వాగతం పలుకుతున్నా అలాగే గౌరవనీయ జలవనరుల మంత్రివర్యులు జలవనరుల శాఖ మంత్రివర్యులు మరియు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీ నిమ్మల రామాయ నాయుడు గారికి గౌరవ పర్యా గౌరవనీయ పర్యాటక సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి శ్రీ కందులు దుర్గేష్ గారికి గౌరవనీయ ఎంపీ రాజమహేంద్రవరం శ్రీమతి టి పురంధేశ్వర గారికి గౌరవనీయ ఎమ్మెల్సీ రాజమండ్రి శ్రీ సోమవీరాజ్ గారికి శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి గౌరవ ఎమ్మెల్యే రాజమండ్రి నగరం మనందరికీ ఇష్టమైన పట్టు విడవని విక్రమార్కులు శ్రీ గోరంట్ల నాకు ఇష్టమైన గోరంట్ల పుచ్చయ్య చౌదరి గారికి మనం తగ్గాలే తప్ప ఆయన తగ్గడం మనం ఆయన చూసి నేర్చుకోవాలి అంటే మనకి అడాప్టబిలిటీ రాదని అడాప్టిబిలిటీ నేర్పిస్తారు మనకు అలాంటి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి రాష్ట్ర హితువుని రాజమండ్రి హితువుని గోదావరి జిల్లాల హితువును కోరుకునే వారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక నమస్కారం అలాగే రాజానగరం భక్తులు బలరామకృష్ణ గారికి అనపర్తి ఎమ్మెల్యే శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి శ్రీ ముప్పిడి వెంకటేశ్వర గారికి కొవ్వూరు ఎమ్మెల్యే శ్రీ మడ్డిపాటి వెంకటరాజు గారు గౌరుని ఎమ్మెల్యే గోపాలపురం చెర్రి బాలరాజు గారు పోలవరం ఎమ్మెల్యే శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు చైర్మన్ రాజమహేంద్రవరామ్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ శ్రీ నుకసాని బాలాజీ గారు శ్రీ అజయ్ జైన్ గారు శ్రీమతి పి ప్రశాంతి గారు కలెక్టర్ జిల్లా మ్యాజిస్ట్రేట్ తూర్పుగోదావరి జిల్లా అలాగే శ్రీ డి కిషోర్ గారు ఎస్పీ మన తూర్పుగోదావరి జిల్లాకి ఎస్ చిన్నరాముడు ఐఏఎస్ గారికి జాయింట్ కలెక్టర్ ఇక్కడికి విచ్చేసిన మీకు మీ ద్వారా గోదావరి జిల్లాల ప్రజానీకానికి ప్రత్యేకించి రాజమండ్రి ప్రజానీకానికి సోదరి సోదరి మళ్ళీకి ఇక్కడికి విచ్చేసిన మీడియా ప్రతినిధులకి ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ప్రతినిధులకి మీ అందరికీ ప్రత్యేకమైన నమస్కారం రాజమండ్రి అనగానే గుర్తుకొచ్చేది గోదావరి తీరం ఎప్పుడు కూడా ఒక తీరం వెంబడి ఒక తీరం వెంబడి ఎప్పుడు నాగరికత నాగరికత ఉన్న చోట భాష అన్నీ ఎదుగుతాయి అలాంటి పరిస్థితుల్లో ఈ నేల ఎలాంటిదంటే మనకి ఆంధ్రుల అన్నపూర్ణగా పేరుగాంచిన డొక్కా సీతమ్మ గారికి జన్మనిచ్చిన నేల కవి మహాభారతాన్ని మనకి తెలుగులో అందించిన మన ఆదికవి నన్నయ్య గారికి జన్మనిచ్చిన నేల అలాగే ఎంతో మంది కళాకారులకి వేత్తలకి జన్మనిచ్చింది మనకిష్టమైన బాపురమణంలో ఒకరైన ముళ్లపూడి వెంకటరమణ గారికి అందించిన ఈ గోదావరి నేల ఇది చాలా సంవత్సరాల నుంచి చాలా దశాబ్దాల నుంచి ఉన్న కోరిక ఈ మన హ్యావ్లాక్ బ్రిడ్జ్ ఒక చాలా పురాతనమైంది దీనిని వాడకుండా వదిలేసాం దీన్ని ఎలా చేయాలి అనేది చాలా మంది ప్రజల ఆకాంక్ష గోదావరి జిల్లా ప్రజల ఆకాంక్ష మనం అడిగిన వెంటనే దీన్ని ఒక టూరిజం కింద ఒక మంచి ప్రాజెక్ట్ చేయాలంటే ఈ రోజున ఒక మన ఒక్క ప్రాజెక్టేగా దాదాపు నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలు పెట్టి ఏడు ప్రాజెక్టును ఈ రోజున ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద పనులు ప్రారంభిస్తున్నాం ఈ రోజున దాని మీద కొన్ని ఏమో ఇవి ప్రణాళికలు సిద్దంగావడం కొన్ని పనులు పూర్తి పూర్తవడం ఇలా చేస్తా ఉన్నాం దాంట్లో ముఖ్యమైంది ఈరోజు మనకి అఖండ గోదావరి ప్రాజెక్ట్ ఈ అఖండ గోదావరి ప్రాజెక్టులో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో ఎన్డీఏ కూటమి నిర్ణయించుకుంది ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో సమగ్ర అభివృద్ది సాధించేలా చేయాలి దాంట్లో భాగంగానే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మేమందరం కూటమి భాగస్వాములు అందరూ అనుకొని ప్రతిదీ కూడా ముఖ్యంగా పర్యాటక రంగంలో ఎక్కువగా యువతకి ఎక్కువ ఉపాధి అవకాశాలు ఉంటాయి అంటే మీరు ఊహించుకుని దీనికే ఈ చేస్తున్న ఈరోజు ప్రాజెక్టుకి ముందుగా స్టార్ట్ అయితే దాదాపు ఒక ఎనిమిది వందల మందికి ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది దీనివల్ల ఇవన్నీ కాకుండా దాదాపు నాలుగు లక్షల మంది పూర్తి అయితే నాలుగు లక్షల మంది కనీసం సంవత్సరానికి పర్యాటకుల మినిమం అని అంతకు మించి బైక్ వెళ్లే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి శ్రీమతి బురందేశ్వరు గారు చెప్పినట్టుగా మీరు డబుల్ ఇంజిన్ సర్కార్ డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే అది లాగా ఉండిపోద్ది మీకు తెలుసు కదా మీరు బైకుల్లో నేను ఎప్పుడు గోదావరి జిల్లాలో తిరుగుతుంటే మీ బైకుల సౌండ్ నాకు తెలుసు ఎలా ఉంటుంది కారణంగా ఉంటే బైక్ సౌండ్ చెవులు చిల్లు పడేలా ఉంటాయి ఎందుకని మీరు కోరుకుంటారు సీసీ ఎక్కువ ఉండాలి పవర్ ఎక్కువ ఉండాలి ఇంజిన్ లో అని పవర్ ఎంత ఎక్కువ ఉంటే ఇంజిన్ అంత ముందుకు వెళ్తుంది అలాగే డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే ఇక్కడ మనం శక్తివంతమైన మనకి ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా కేంద్రంలో కూడా అంతే దానికి మించి దానికి వంద ఇంతులు మించిన శక్తివంతమైన నాయకులు శక్తివంతమైన ప్రభుత్వం ఉంటే మనకి ప్రాజెక్టులు చాలా అవలేలుగా అవుతాయి వెంటనే చాలా తొందరగా పూర్తి చేయొచ్చు అందుకనే దీన్ని మనం డబుల్ ఇంజన్ సర్కార్ అంటే డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే పదం మీకు అర్థం కావడానికి చెప్తున్నాను మీ బైకులు గుర్తు పెట్టుకోండి వేగంతో ఎంత ముందుకు వెళ్తాం కాకపోతే ఆ వేగం మనల్ని మనకి గమ్యానికి చేర్చేలా ఉండాలి అందుకని అలాంటి చాలా ప్రత్యేకమైన గైడ్ లైన్స్ తోటి ముఖ్యంగా ఈ రోజు మనకి విచ్చేసిన మన టూరిజం శాఖ కేంద్ర టూరిజం శాఖ మార్చులు గజేంద్ర సింగ్ షెకావత్ గారు ఈ రోజున మన స్టేట్ కి మద్దతు ఇవ్వటం ఈ రోజు మొదటిసారి కాదు ఈ రోజున మనకు విశాఖ స్టీల్ ప్లాంట్ కూడా మనకి ఈ రోజున దాన్ని ప్రైవేట్ మనకి ప్రైవేటీకరణ కాకుండా ఆపాడ మనం కాపాడగలిగామంటే దానికి ముందస్తుగా దానికి బీజం పలికి మనకి బీజాలు చేసింది గజేంద్ర సింగ్ షెకావత్ గ్రా జలశక్తి మినిస్టర్గా ఉన్నప్పుడు పోలవరం ప్రాజెక్ట్ అండర్స్టూడ్ పోలవరం ప్రాజెక్ట్స్ అంటే పోలవరం ప్రాజెక్ట్ ఆయన మనకున్న అంటే నిజంగా చెప్పాలంటే నాకు కూడా అంత డీటెయిల్ గా నేను అర్థం చేసుకోలేనేమో కానీ ఆయన బీయింగ్ పబ్లిక్ సర్వెంట్ ఫార్మర్ ఆయన అర్థం చేసుకుని పోలవరం ప్రాజెక్ట్ ని వెంటనే దాన్ని ప్రీవియస్ దాన్ని వర్క్ చేసి పెడితే దానికి కావాల్సిన వర్క్ చేసి పెడితే ఈ రోజున ప్రైవేటీకరణ ఆకుండా ఉందంటే దానికి ఆయన వేసిన నాంది అంత బలమైంది ఎప్పుడు గజేంద్ర సింగ్ షిఖావర్జీ ఆల్వేస్ వాంట్స్ అవర్ ఆంధ్రప్రదేశ్ టు బీ To be very progressive, to have a greater development, and he would like all the support which is needed, and he would extend that. It's not the first time, it's not going to be the last time. As long our NDA government continues, the growth will happen in a, a fast paced manner. And we are grateful to you, sir. We are extremely grateful to you for the support you have extended. Mukinga Yakanda Godavari. ఈ హ్యావ్లాక్ బ్రిడ్జ్ లో కానీ దీని ఇదే రివర్ ఫ్రంట్ అని చెప్తా ఉన్నాం మనం ప్రత్యేకించి మనకి తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల పోస్తా తీరం కృష్ణా నదీ తీరం గోదావరి ఇంకా మన తూర్పు గోదావరి మన ఆంధ్రాకి వెళ్తే అనేక చిన్న చిన్న నదులు నాగావళి వంశధారి ఇట్లాంటి అన్నిటిలో కూడా ఎప్పుడు నదీ పరివాహక ప్రాంతాల్లో ఎక్కువ ఒక మనకి రివర్ ఫ్రంట్ ఉంటుంది అంటే మనం కూర్చొని వుడ్డును కూర్చోని చూడగలిగే పారుతుంటే దాన్ని మిగతా దేశాల్లో మిగతా దేశాలు విపరీతమైన టూరిజం డెవలప్ చేస్తారు మనకి నదులు అనేవి మనం ఎలా చూస్తామంటే విదేశాల్లో కేవలం అక్కడ కూర్చోబెట్టి రెస్టారెంట్స్ లేదంటే ఇవి పెడతారు మనం మన నది మన జీవనంలో భాగం మన నది మన సంస్కృతిలో భాగం మనకి అలాంటి భాషా సంస్కృతులు పరివిడిల్లే తీరవాక ప్రాంతాలు మనవి అందుకని వీటిని ముఖ్యంగా మనం కూర్చున్న ఘాట్లు డెవలప్ చేయడంతో పాటు ముఖ్యంగా మన కళలు వీటి మొత్తం చూస్తే దాదాపు అక్కడ మనకున్న షాప్స్ పెట్టడం కానీ మన సంస్కృతికి సంబంధించిన షాప్స్ కానీ ఇవన్నీ పెట్టడానికి చాలా బలమైన ప్రణాళిక చేశారు ఇది ఇది మీకు ఇన్ డీటెయిల్ మీకు తెలుస్తూ ఉంటుంది అలాగే ఇది ఒక్కటే కాకుండా మనకి అన్నవరం కానీ గండికోట కానీ అలాగే మళ్ళీ కూర్చోబెట్టి మనకి ఈ శ్రీశైలం కందులు దుర్గేష్ గారి నాయకత్వంలో ఆయన విదేశాలకు కూడా వెళ్లారు ఇక్కడి నుంచి వియత్నాం వెళ్ళి ప్రత్యేకించి బుద్ధులకి మన బుద్ధ మహామాత్మ బుద్ధ భగవాన్ సంబంధించిన అవశేషాలని ఆయన అందజేయడం జరిగింది ఇలాంటి వాటన్నిటికీ అంటే మన టార్గెట్ ఏంటంటే ఆయన ఆధ్వర్యంలో ఈ నాలుగేళ్ల కాలంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉమ్మడి సహకారంతో రెండు వేల నాటికి ముప్పై ఐదు లక్షల పర్యాటకులను అఖండ గోదావరి ప్రాజెక్టు ఆకర్షించేలాగా అలాగే రాష్ట వ్యాప్తంగా ఉన్న పర్యాటక కేంద్రాలకు పునర్జీవం పోసేలాగా గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి సహకారం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వం అలాగే పర్యాటక రంగాన్ని అద్భుతంగా తీర్చిదిద్దాలి అన్న ఆలోచనతో ఉన్న మన బిడ్డ కందుల దుర్గేష్ గారు వారి సారథ్యంలో రాష్ట పర్యాటక రంగం ముందుకు పోతుందని తెలియజేస్తూ అలాగే మన రాజమండ్రి ఎంపీగా మన భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు సోదరిమనులు మనకి ఆవిడ సహకారం ఇవ్వకపోతే ఆవిడ దీన్ని ముందుండి తీసుకెళ్లకపోతే మటుకు దీన్ని మెటీరిలైజ్ చేయడం కష్టం ఎందుకంటే ఇన్ని పనుల మధ్యలో మన పనిని చెప్పడానికి చాలా తిరగాల్సి వస్తుంది ఇవన్నీ చెప్పినందుకు వారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను అలాగే ఈ ప్రాజెక్ట్ ని ముందుకు తీసుకెళ్లడానికి వచ్చిన ప్రతి ప్రభుత్వ అధికార యంత్రాంగం అందరికీ అలాగే పోలీసు యంత్రాంగం అందరికీ మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముఖ్యంగా గజేంద్ర సింగ్ మన టూరిజం శాఖ మాధ్యులు గజేంద్ర సింగ్ షెకావత్ గారు మనకి ఎలాంటి నెల నుంచి వచ్చారంటే ద ల్యాండ్ ఆఫ్ వ్యాల్ ద ల్యాండ్ ఆఫ్ హీరోయిజం ద ల్యాండ్ ఆఫ్ వీరత అంటే వీరులు పుట్టిన నేల నుంచి వచ్చే రాజస్థాన్ ఒక రాణా ప్రతాప్ ఒక దుర్గా దుర్గాదాస్ రాథోడ్ వీళ్ళు పుట్టిన నేల నుంచి గజేంద్ర సింగ్ షెకావత్ గారు వచ్చారు అందుకే ఆ పౌరుషం ఉన్న నేల ఆంధ్రుల పౌరుష ఉన్న నేలని స్వభావాన్ని అర్థం చేసుకోగలరు అందుకని మీ అందరికీ మరోమారు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ హోల్ హార్టెడ్లీ థ్యాంక్ యూ సార్ Honourable uh, Minister uh, Sri gajansingh Shekhawaji, and we are grateful to you for extending your support, and we are truly grateful to Honourable PM Sri Narendra Modi ji and all the central leadership. Thank you, Jai Bharat, Jai